హోంశాఖ మంత్రిగా వంగలపూడి అనిత మేడం గారు ఏ టైంలో బాధ్యతలు తీసుకున్నారో కానీ ఆ టైం అసలు బాగున్నట్టు లేదు. మేడం బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు దౌర్జన్యాలు, మహిళల మీద హింస, హత్యలు, అత్యాచారాలు అసలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. సొంత కూటమి, సొంత పార్టీ నుండి, సొంత ప్రభుత్వం నుండి కూడా మేడం మీద బహిరంగంగానే అసంతృప్తి ఉల్లగక్కుతున్న పరిస్థితి. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తే బహిరంగంగానే హోంశాఖ ఫెయిల్యూర్ అనే విధంగా డైరెక్ట్గానే కమెంట్ చేశారు. సో మేడంని పలుచన చేసే వ్యాఖ్యలు డైరెక్ట్గానే చేశారు. అండ్ దానికి తగ్గట్టే ఎక్కడ చూసినా కూడా ఏదో సంఘటన జరుగుతూనే ఉంది. అటు ప్రభుత్వంలోనూ ఇలా ఉంది. మేడం బయటకు వెళ్ళిన తన సొంత జిల్లా అనకాపల్లి జిల్లాలో తాజాగా పర్యటిస్తే అనకాపల్లి జిల్లా నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్స్ కంపెనీస్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు అని దాన్ని వ్యతిరేకించుకుంటూ పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఆ నిరసనల దగ్గరకు మేడం వెళ్తే మేడంకి తీవ్ర నిరసన సెగ తగిలింది. మా భూములు ఎటు పోయాయి, ఇప్పటికి పరిహారం కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఆ భూములు పోయాయంటే మీరు మళ్ళీ బల్క్ డ్రగ్స్ తీసుకుని వచ్చి పెడితే మేము వాటిని అంగీకరించాం, మీరు వేరే కంపెనీస్ పెడితే పెట్టండి అని మత్స్యకారులు పెద్ద ఎత్తున నిరసనలకు దిగారు. మేడంని డైరెక్ట్గా మొహం మీద అడిగేసే పరిస్థితి. ఈ మేడం ఏమో చెప్పే ప్రయత్నం చేసినా వాళ్ళు వినలేదు. వినవయ్యా, మీకు సగం తెలుసు సగం తెలియదు అని చెప్పి మేడం ఆవేశపడినా అసహనపడినా మీరేం చెప్పినా మేము వినం. ఆ బల్క్ డ్రగ్స్, ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఏ కంపెనీస్ ఇక్కడ వద్దు, మాకు ఇప్పుడు మొత్తం ఇబ్బంది అయిపోతుంది అని మత్స్యకారులు అయితే తెగేసి చెప్తున్నారు. నిరసనల కార్యక్రమం మేడం అయినా కానీ అక్కడ ఎవరు వినే పరిస్థితి లేదు. మీరు ఎట్లా పెడతారు ఇక్కడ, వేరే దగ్గర వద్దు అని చెప్పి వాళ్ళు తరిమేశారు కదా, వాళ్ళే నా మనుషుల మేము కాదా అని చెప్పి మేడంని మొహం పట్టుకొని అడిగేశారు. ఇటు ప్రభుత్వంలోనూ ఏమో ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తుల దగ్గర నుంచేమో మేడం ఈ విధంగా బహిరంగంగా అసంతృప్తి ఫేస్ చేస్తూ ఉన్నారు. తన పనితీరు మీదేమో నెగటివ్ ఇంపాక్ట్, ఎక్కడ చూసినా మహిళల మీద దాడులు, మరోవైపు ఇట్లా తన సొంత జిల్లా సొంత నియోజకవర్గంలో కూడా ఇటువంటి నిరసనలు, తానేం చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు. సో మొత్తం మీద మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాము అని చెప్పే కానీ దానికి సంబంధించిన సాటిస్ఫాక్షన్ అయితే మేడంకు మిగులుతున్నట్లు లేదు.